T V triple nine news కి స్వాగతం. నా పేరు వారు. ఇక డీటెయిల్స్ చూస్తే సీఎం రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం పంపిణీలో భాగంగా మంగళవారం ఆయన నల్గొండ జిల్లా కనగల్లు మండలం అదేవిధంగా జి ఎడవల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా గ్రామంలో నాలుగు పాయింట్ ఆరు మూడు రూపాయల కోట్లతో కూడా వ్యయంలో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇక ఈ కార్యక్రమంలో joint collector Srinivas, Nalgonda R T O Y Ashok Reddy, అదేవిధంగా ఇన్ఛార్జ్ డిఎస్ఓ హరీష్, ఇక డిఆర్ఓ పిడి శేఖర్ రెడ్డి, ఇక మార్కెటింగ్ ఐడి ఛాయాదేవి, ఇక డీసీఓ పత్యనాయక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పూలతో పాటు స్వాగతం పలికి ఆరాధించిన
వాళ్ళ పిల్లల చదువు కొరకు హాస్టల్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేనందున డ్రైనేజ్ వ్యవస్థ కొరకు మాకు ఆర్థిక సహాయం పెద్ద ఎత్తున చేసి ఈ నాలుగేళ్ల కాలంలో ఆ గ్రామాన్ని అత్యున్నత గ్రామంగా నిలపాలని మంత్రి గారికి మనవి చేస్తూ, కలెక్టర్కు మా గ్రామాన్ని సందర్శించినందుకు పేరు పేరున అందరికీ అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
పెద్దగా చెప్తున్నా, సన్న బియ్యం అనేది చరిత్రలో నిలిచిపోయే ఇది ఒక కార్యక్రమం. ఇలా మీరు ఎవరు బియ్యం వండుకోకుండా మీరు మంచిగా ఎవరికి అమ్మకుండా తినే ఒక చారిత్రాత్మకమైన అదొక పథకం కాదు, అది అది ప్రభుత్వ పథకం కాదు, అది నిరుపేదల కోసం ఆత్మగౌరవ పథకం. నిరుపేదలు కూడా ధనవంతులాగా మంచిగా కడుపు నిండా మంచిగా తినాలని ఒక ఆత్మగౌరవ పథకం అని చెప్తాం. ఏదో మీకు గవర్నమెంట్ వచ్చింది ఉట్టినే మీకు బియ్యం ఇస్తున్నామని కాదు, మీరు ఆ దొడ్డి బియ్యం తెచ్చుకోకముందే డీలర్కి అమ్మేసుడు కాదు, మీరు కూడా మాలాగానే ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని చెప్పి అవన్నీ చేస్తూ ఇంకా ఇప్పుడే కలెక్టర్ గారు మననే క్యాబినెట్ లో డిసైడ్ చేసాం, ఆరు లక్షల రూపాయలు నిరుద్యోగ యువకులకు నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు నాలుగు లక్షల వరకు ప్రతి యువకునికి రాజీవ్ యువ వికాసం అనే పథకం కింద ఆ అప్లై చేసుకుంటానికి సమయం కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు పొడిగించడం జరిగింది. ఆ పథకం కూడా యువకులు తన సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా ఆ పథకాన్ని మీరు కూడా అందరూ కూడా అర్హులైన వారు అప్లై చేసుకోండి. తప్పకుండా మీ అందరికీ కూడా యువకులకు సొంతంగా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఇప్పటికి యాభై ఏడు ఏడు వేల ఉద్యోగాలు నింపినాం. ఇంకా కూడా కొన్ని నింపవలసి ఉన్నాయి. మొన్ననే గ్రూప్ వన్ రిజల్ట్ కూడా వచ్చింది. ఈ యువక యువకులతో మీ సొంతంగా మీరు వ్యాపారం చేసుకునే విధంగా ప్రభుత్వం బ్యాంకర్ ద్వారా అందించడం జరుగుతుందని చెప్పి, ఇంకొకటి మన నల్గొండలో అరవై ఐదు కోట్ల రూపాయలతోని ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్లకు ఒక టాటా టెక్నాలజీ అనే సంస్థ తెలుసు మీకు, టాటా కంపెనీ పెద్దది. అట్లా మన రాష్ట్రంలో అరవై ఐదు ఐటీఐలని డెవలప్ చేస్తూ నల్గొండలో పూర్తి కావచ్చింది. పూర్తి అయినప్పుడే ఈ నెల ఏడవ తారీఖు రోజు మన పొనుగోడు లిఫ్ట్తో పాటు నర్సింగ్పట్నం లిఫ్ట్, బక్కదాయిగుంట బక్కదాయిగుంట లిఫ్ట్ పైన ఉన్నది. కాలువ పైన మీకు నీళ్లు లేక ఎప్పటికెళ్ళో కొట్లాడుతున్నారు. ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేదు, కేసీఆర్ వచ్చినాక దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఈ రోజు టెండర్లు అయిపోయినాయి. ఏడవ తారీఖు రోజు గౌరవ మన జిల్లాకు చెందిన మన ఇరిగేషన్, అలాగే ఇప్పుడు ఇచ్చే సన్నబియ్యం మంత్రి అంటే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనోడే కాబట్టి ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తున్నాం. అందరూ పొనుగోడు వాళ్ళు కూడా, నర్సింగ్పట్నం వాళ్ళు కూడా బక్కదాయిగూడ దగ్గరికి రావాలి. ఆ తర్వాత పూజ పనులు నడుస్తున్నప్పుడు నేను కలెక్టర్ గారు మళ్ళీ వచ్చి దగ్గర నుండి ఆ పనులు కూడా పర్యవేక్షిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ చెప్తున్నా ఒకటే, మీరున్నంత వరకు తప్పకుండా మీ ఇల్లు కూడా దశల వారీగా ఈసారి పేదవాళ్ళు కూడా పెద్దవాళ్ళలాగా డబ్బున్న వాళ్ళలాగా దొడ్డు బియ్యం తినకుండా సన్న బియ్యంతోనే అన్నం తినాలని మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ కూడా ఈ నెలకెళ్ళి మీ కార్డు మీద సన్న బియ్యం వేయడానికి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూర్ నగర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం నిజంగా ఎంతో సంతోషకరమైన విషయం. మీరు మొన్నటి వరకు రేషన్ షాపులో బియ్యం తెచ్చుకొని మీరు వండుకొని తిన్నారా? నిజంగా చెప్పాలి, మీరు తిన్నారా? సగం మంది డీలర్లకు అమ్ముకున్నారా? చెప్తలేరు ఎవరు. తిన్నారా? అందరు అమ్ముకున్న డీలర్కే ఇచ్చింది ఆరేడు రూపాయలకు. ఇప్పుడు ఇచ్చే అవసరం లేదు డీలర్లకు. ఆ డీలర్ ఏం చేస్తాడు, పది రూపాయలకు రైస్ మిల్లుకి అమ్ముకుంటాడు. ఆయన పాలిష్ చేసి ముప్పై నలభై రూపాయలకు బయట అమ్ముకుంటాడు. ఈ బాధలతో పాటు పేదవాళ్ళు కూడా తెలంగాణ వచ్చినాక ధనిక రాష్ట్రం మన రాష్ట్రంలో పేదోళ్ళు కూడా పెద్దోళ్ళలాగా ఎందుకు ఉండకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రిగా మంత్రులుగా మేమందరం దాన్ని అలా నల్గొండ కాన్స్టిట్యున్సీని, ఇక్కడ నల్గొండ జిల్లాని ఇక్కడ మనం జిఎడవల్లి కనగాల మండలంలో ప్రారంభించుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని ఈరోజు మనం మొన్నటి వరకు పదేళ్ళకే చూసి మీరు ఒక రేషన్ కార్డు అయినా వచ్చిందా మీకు? ఒక కొత్త రేషన్ కార్డు అయినా పుట్టిన పేర్లు ఎక్కించిన రేషన్ కార్డులా ఎక్కేలేదు, చనిపోయిన పేర్లు తీసేసిండ్రా. కానీ మనం మొన్ననే ఇరవై లక్షల మంది కొత్త పేర్లు నమోదు చేసిన తెలంగాణ మొత్తంగా రెండు కోట్ల ఎనభై లక్షల మంది నుంచి ఇవాళ మూడు కోట్ల పది లక్షల మందికి రేషన్ బియ్యంతో పాటు ఇతర సరుకులు కూడా అందియాలన్న ఆలోచనతోని పదేళ్లు పాలించిన పెద్దోళ్ళు ఒక నలభై తొమ్మిది వేల కార్డులు మాత్రమే ఇవ్వడం జరిగింది. మనం పదిహేను నెలల్లోనే ఇరవై లక్షల కార్డులు ఇచ్చినాం. మనం కార్డులతో పాటు మీకు రేపో మాపో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు కూడా రాబోతున్నాయి. మనం గతంలో జీఎడవల్లిలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని కట్టించినా చెప్పండి మీ ఊర్లో? ఏ అనుప్ రెడ్డి గారు ఎన్ని కట్టించిన మీ ఊర్లో? అప్పుడు మనం కట్టించేది ఐదు వందల ఇల్లు ఇరవై ఏళ్ల కింద లక్ష రూపాయలు అంటే ఐదు వందల ఇల్లు మీ ఊర్లో కట్టించి దగ్గరే ఉండి అన్ని ఖాళీలో నేనే ముగ్గు పోపించి ఐదు లక్షలు, అప్పుడు లక్ష అంటే ఇరవై ఏళ్ల కింద లక్ష అంటే ఇలా పది లక్షలతో సమానం. ఇప్పుడు మళ్ళా ఐదు లక్షల రూపాయలతోని మళ్ళా మన ఇందిరమ్మ ఇల్లు వస్తున్నది. అంటే మీ ఊర్లో ఉండే ఎంత, నేను కట్టించిన ఇల్లు ఎంత, పదేళ్ళు తెలంగాణ వచ్చినాక వాళ్ళు చేసిన పని ఏంటంటే ఒక పేదవాడిని కూడా ఇల్లు కట్టలేదు. పదేళ్ల కింద పదేళ్ళు ఉన్న పిల్లగాడి, వయసు ఉన్న పిల్లగాడు పెళ్ళైతే ఆ ఒక్క ఇందిరమ్మ ఇంట్లోనే ఆ తల్లిదండ్రులతో ఏ విధంగా సంసారం చేస్తారో మీరు అర్థం చేసుకోవాలి. రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, బస్ ఎక్కితే టికెట్ తీసుకున్నారు. ఇప్పుడు మీరు టికెట్ తీసుకుంటారు, ఆ బస్ ఎక్కితే తీసుకుంటారు. అక్క చెల్లెలు చెప్పాలి మీరు. ధర్మేశ్వరం ఎల్లమ్మ గుడికి పోతే టికెట్ అడుగుతున్నా మిమ్మల్ని? ఎవరు అడగలేరు. దానికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? ఇప్పటికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాం. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఇంకా ఎన్నో చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు మనం తెలంగాణ తెచ్చుకున్నది సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఎంతో మంది పిల్లలు చచ్చిపోతుంటే మన మన డబ్బులు మన నీళ్లు అన్ని ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ చివరికి ఏం జరిగింది? రెండు వేల కోట్లతోనే ఆ రోజు సొరంగం నేను స్టార్ట్ చేయించిన. మీరందరూ కూడా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు నా ఎంబడి దేవరకొండకు వచ్చిన, అక్కడ శంకుస్థాపన చేయించిన. అది పదేళ్ళకే మనం ముప్పై మూడు కిలోమీటర్లు చేస్తే ఆయన పది కిలోమీటర్లు చేయలే. అది చేస్తే ఇవాళ రెండు పంటలకి ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు వచ్చేది. కానీ ఈసారి ఎంత నీళ్ళకి ఇబ్బంది అయింది మాకు. అయినా కష్టపడి ఎప్పటికప్పుడు నేను కలెక్టర్ గారికి చెప్తే, కలెక్టర్ గారు ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు ఎక్కడ పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదే సొరంగం పూర్తయింది. ఇవాళ రెండు పంటలకు సాగర్ కాలువ కింద వచ్చినట్టు కానీ పదేళ్ళు మన దృష్టి పెట్టాలి. అందుకని మన ఎన్నికల్లో సరిపోని బుద్ధి చెప్పి నల్గొండ జిల్లాలో ఒక్కటే ఒక సీట్ వచ్చింది తప్ప మొత్తం కాంగ్రెస్ గెలిచారు. మొత్తం మన దక్షిణ దక్షిణ తెలంగాణ పూర్తిగా ఎండబెట్టి ఆంధ్రాకు నీళ్లు తీసుకోబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ చేసింది తప్ప ఆ నీళ్లు ఆపలే. అందుకని ఈరోజు సొరంగం మొదలు పెట్టాం. పదిహేడు మీటర్లు జరిగింది. నేను అమెరికా పై ఇంకో మిషన్ పార్ట్ వచ్చింది. ఒక నెల రోజులు అది ఫిట్ అవుతుంది. దానికి అవతలకి వెళ్ళి అది పూర్తి అయితే రెండు పంటలు నీళ్ళు వస్తుందని చెప్పి ఎంతో సంతోషపడ్డా నేను. నేను నా చిరకాల కోరిక ప్రాజెక్టు దాన్ని క్యాబినెట్ లో పెట్టి నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు పెంచిపించిన. అమెరికా పోయి ఆ పార్టీ తీసుకొచ్చి వాళ్ళకు వంద కోట్లు పేమెంట్ ఇప్పిస్తే వాళ్ళ కన్ను పడ్డట్టుంది. మళ్ళా కూడా మళ్ళా మన మీద దురదృష్టం వచ్చి అది కూలిపోవడం జరిగింది. దాన్ని రిపేర్ చేస్తున్నాం. ఒక సంవత్సరం ఆలస్యమైన ఆ సొరంగాన్ని కూడా పూర్తి చేపించి మీ అందరి రుణం తీర్చుకోవడంతో పాటు ఎల్లప్పుడూ కూడా మీ అందరికీ కూడా ఈ మూడు సంవత్సరాలే కాదు, ఇప్పుడే చెప్పిన అనూప్ రెడ్డి గారు మంగళాపురం లింగాలగూడెం ఇరవై ఏళ్ళ కింద రోడ్ వేస్తే దాన్ని ఎవరు పట్టించుకోలేదు. మన నాలుగు కోట్ల రూపాయలు పెడితే మన పంచాయతీరాజ్ వాళ్ళు కంప్లీట్ చేసి దగ్గర పడ్డది. ఇప్పుడు డాంబర్ వేస్తే ఎప్పుడు పోతుంది, ఆ నీళ్లు వస్తే మనం డౌన్ లో ఉన్నామని చెప్పి సిమెంట్ రోడ్ వేయించిన. మన ఊర్లో డ్రైనేజ్ కోసం సపరేట్ గా యాభై లక్షలు పెట్టించినాం. ఇప్పుడు లక్ష్మీదేవి కూడా కలవ ఆ గూడెం కూడా పని అయిపోయింది. ఇంకా ఆరు వందల రూపాయలు ఆరు వందల మీటర్ల పనితో పాటు ఇంకా రెండు రోడ్లు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఏ ఊరు లక్ష్మీదేవి గూడెది ఇంకా మిగిలిపోయిన పనుల కోసం మీ ఊర్లో డ్రైనేజ్ కోసం ఆ ప్రతి గల్లీలో డ్రైనేజ్ వేసినాకనే సిమెంట్ రోడ్ వేస్తాం ఈసారి. ఎందుకంటే మీ ఊర్లో అన్ని కూడా స్లమ్సే, అన్ని కూడా పేదవాళ్ళే. మీ ఊర్లో పటేళ్ళు దొరలు ఎవరు లేరు. ఉన్న దొర ఎవరంటే అని అనూప్ రెడ్డి, ఆయన కూడా నాలుగు ఎకరాలు ఉన్నది, బాయికాడు ఉంటాడు ఆయన. ఆయన తప్ప మీ దగ్గర అంతా పేద దళిత మీ బలహీన వర్గాల పేదవాళ్ళు, ముదిరాజులు, చేపలు పట్టుకొని బతికే వాళ్ళు, కూలీ వాళ్ళు చేసే వాళ్ళే ఉన్నారు తప్ప ఎవ్వరు కూడా ధనవంతులు లేరు. కాకపోతే మనిషికి రెండు మూడు ఎకరాల భూమి ఉన్నది. ఇవాళ ఇప్పుడే మన అనూప్ రెడ్డి గారు చెప్పిండు, మనల్ని ఎస్టిమేట్ కూడా వేయడం జరిగింది. మన జీరేడవల్లి చెరువుకు సంబంధించి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతోని ఇలా దానికి అలుగు గండి పడింది. దాన్ని మన కలెక్టర్ గారు కూడా ఎమ్మడే ఇరిగేషన్ సెక్రటరీ కూడా రావడం రాయడం జరిగింది. మన వారం రోజుల్లోనే దాన్ని శాంక్షన్ చేపించి కోటి ముప్పై లక్షలతోని ఆ గండితో పాటు ఆ చెరువును కూడా పూర్తిగా పర్మనెంట్ గా మన ఇబ్బంది లేకుండా చేపిస్తారని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఈరోజు అసలే అనూప్ రెడ్డి కానీ ఇతర మహిళా సంఘాల లీడర్లకు కానీ మా యువ నాయకులకు నేను రాజనీతి లేకపోయాను. మీరు ఎవరైనా సరే పేదవాడు గుడిసెలో ఉన్నా గుడిసె లేకున్నా చెట్టు కింద పడుకున్నా గుర్తించండి. మన పార్టీ ఉంది కదా అని చెప్పి ఎందుకంటే వాళ్ళు దళిత బంధు ఇచ్చుకున్నట్టు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వద్దు. మనం మన దాంట్లో కానీ వేరే పార్టీలో ఉన్నా పేదవానికి ఇచ్చినప్పుడే నిజంగా అది నిజమైన పేదల ప్రభుత్వం. డబ్బులు ఇస్తే వీడిచ్చేదేమో లేనుకుంటాడానికి పది ఇరవై ఎకరాలు ఉంటాయి. పేదోనికి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకుంటే తన పిల్ల పాపలతో పిల్లల్ని చదివించుకుంటూ సోనియా గాంధీ పెట్టిన ఉపాధి హామీ పథకం పథకంతో మీరు మంచిగా రెండు పూటల మీ పిల్లల్ని చదివిస్తారు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పారు. మొన్ననే మోడల్ స్కూల్ కానీ కేజీబీవి కనగల్లో, అలాగే కనగల్ హాస్పిటల్ కూడా చూసిండ్రు ఈ మధ్యన. నేనేం చేయలేదు, మా కలెక్టర్ గారు చేసింది. అది కలెక్టర్ గారు పోయి చూసి నాకు చెప్తుంది, నాకు చెప్తే నేను కలెక్టర్ గారు గారు చేపిస్తున్నాం. ఇంకా ఇక్కడ కూడా ఫ్యూచర్లో సబ్ సెంటర్ పెద్ద ఊరు కాబట్టి దానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఒకటే, మీరు మంచిగా చదువుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మన హాస్పిటల్ బాగుండాలి, స్కూల్ బాగుండాలని కనగల్ మోడల్ స్కూల్ కూడా బాగా చేపిస్తున్నాం. మీ అందరికీ కూడా మరొకసారి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పాల్గొని, అసలు నేను అనుకున్న ఐదు ఆరు వందల మంది రెండు మూడు వందల మంది వస్తారు అనుకున్నాను నేను. మొత్తం ఇంత పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలికిండ్రు. నాకు మళ్ళా యాదగిరిగుట్టలో ప్రోగ్రాం ఉంది, తర్వాత మళ్ళా మళ్ళా సీఎం గారి దగ్గర మళ్ళా ప్రోగ్రాం ఉంది. మళ్ళా మీ అందరికి కూడా తప్పకుండా మా కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఏడవల్లి గ్రామాన్ని మీరు దత్తత తీసుకోవాలి. మీరు దత్తత అంటే నేను కూడా కొన్ని డబ్బులు ఇస్తా, కానీ మీరు ఎక్స్ట్రా ఇవ్వాలి మా ఊరికి ఏడవల్లికి. ఎందుకంటే బాగా స్లమ్స్ ఉన్నాయి మేడం, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎప్పుడు రోగాలు వస్తుంటాయి, అన్ని లేట్, చాలా పెద్ద ఊరిది. ఆ ఊరిని మీరు ప్రత్యేక శ్రద్ధతో మొన్ననే కనగల్ ప్రాపర్ కూడా నలభై లక్షల రూపాయలు మీరు డ్రైనేజ్ ఇచ్చారు. ఎస్టీ కాలనీ వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అక్కడ. దాంతోపాటు మండలంలోనే పెద్ద గ్రామం కనగల్లు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, గోరపల్లికి వెళ్ళి పడిగివరకు పోయే డబల్ రోడ్డు, ఆ నుంచి మళ్ళా సోమానగుట్టకెళ్ళి అనంతరం కొత్తపల్లికి అదో డబల్ రోడ్డు. మీ మండలంలోనే ఎనభై కోట్ల రూపాయల పురంపల్లి పురంపల్లి వరకు డబల్ రోడ్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నా డిపార్ట్మెంట్కి పెట్టాం. రామచంద్రాపురం పునుగోడుకు ఇరవై ఏళ్ళ కింద రోడ్డుకు మళ్ళా రెండు కోట్లు పెట్టి మళ్ళా డాంబర్ వేపిస్తున్నా. మళ్ళా పునుగోడుకి వెళ్ళి కోటయ్యగూడెం కూడా డెబ్బై ఐదు లక్షలతోని మళ్ళా డాంబర్ రోడ్డు, కొత్త డాంబర్ రోడ్డు వేపిస్తున్నాం.
ఇంకా చాలా సమయం ఉన్నది మనకు. జరిగి పదిహేను ఏళ్ళే మన ప్రభుత్వం వచ్చి ఇంకా మూడున్నర ఏళ్ళు ఉంటాం, ఆ తర్వాత ఐదేళ్ళు కూడా మనమే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ వేరే లేదు, ఇక దాని గురించే మర్చిపోరి. ఎందుకంటే మనం చూసాం కదా, ఒక్కొక్కరు అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచినాం. మా అక్క చెల్లెలు ఆశీర్వదిస్తే ఇంకా మీకు ఎన్నో పథకాలు తీసుకొస్తాం. తప్పకుండా మీ అందరికీ సొంత ఇల్లు కట్టించే బాధ్యతతో పాటు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా రెండు లక్షల రుణమాఫీ చేసినాం. రైతు భరోసాతో పాటు మిగిలిన కార్యక్రమాలు కూడా చేయాలని ఉన్నది ఇమ్మడే. కానీ కొడుకు, అల్లుడు, బిడ్డ దోసుకొని దోసుకో ఫోన్లు ట్యాప్ చేసి కొంతమంది అమెరికాలో దాచుకున్నారు, కొందరు జైల్లో ఉన్నారు. ఈడ ఉన్న ఇద్దరు ముగ్గురు పోరడే రోజు మా మీద పడి ఏడుస్తున్నారు. పదేళ్ళు దోసుకొని తిన్నారు. మేము వచ్చి పదిహేను ఏళ్ళలోనే ఇన్ని పథకాలు పెట్టాం. అయ్యో పాప ఒకటన్నా మంచిదని అంటలేరు. వాళ్ళు దోసుకొని తింటలే, ఏం లేదు. మొత్తం ఖజానా ఖాళీ చేస్తే ఇవాళ పైసా పైసా కూడగొట్టి అటు రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ మా ఎమ్మెల్యేలే కానీ కష్టపడి పనిచేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ సన్న సన్నబియ్యం పథకం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరికీ నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా ఈ వేదిక మీదుగా పత్రికా ముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.